రుద్రంగి మండల కేంద్రంలోని స్థానిక కేరళ గ్లోబల్ హై స్కూల్లో శనివారం రోజున బాలికల లైంగిక వేధింపుల నివారణపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని రుద్రంగి ఎస్ఐ సిరిసిల్ల అశోక్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థినులు నేటి సమాజంలో అప్రమత్తంగా ఉండి ఎవరిని నమ్మి మోసపోవద్దని, చదువులో ఆటలలో రాణించి ఉన్నత శిఖరాలకు ఎదగాలని అన్నారు. బాల్య వివాహాలు చేసినట్లయితే కుటుంబ సభ్యులపై, బంధువులపై కేసులు నమోదవుతాయని, అందుకే బాల్య వివాహాలను ప్రోత్సహించవద్దని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల చైర్మన్ బాబు నంబియార్, ప్రిన్సిపల్ లతికా నంబియార్, పాఠశాల ఇన్ఛార్జి నరేగా విజయ్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అదే ఫిఫ్టీన్ ఇయర్స్కి చేపిస్తారా? కజిన్ బ్రదర్ అని, అత్త మన మామ అని, తాతయ్య అని, అంటే వీళ్ళందరి ద్వారా ఈ యొక్క అసాల్ట్ అనేది జరుగుతుంది. ఇది ఎట్లా జరుగుతుంది, మనకి ఎట్లా తెలియాలి ఇది అసాల్ట్ అని అంటే, మీకు మీకు తెలుసా ఆల్రెడీ, మీకు చెప్పుంటారు already what is good touch, what is bad touch తెలుసు కదా. చెప్పారా టీచర్స్? చెప్పారా? గుడ్ టచ్ బ్యాడ్ టచ్ చెప్పారా? చెప్పలేదంట. చెప్పారా sir? Good touch bad touch చెప్పారా? Okay. What is good touch, what is bad touch మీకు అందరికీ తెలుసు. మీకు ఆల్రెడీ టీచర్స్ చెప్పుంటారు. ఎవరికైనా తెలియదు అంటే చెప్పండి, నేను చెప్తాను. ఎవరికి తెలియదు? హ్యాండ్ రైజ్ చెప్పండి రా, తెలియకపోతే తెలియదని చెప్పండి. ఓకే, మనల్ని చెడు ఉద్దేశంతో చెడు ఉద్దేశంతో వేరే మామయ్య స్నానం చేపిస్తున్నారు. అదే చిన్నప్పుడు ఫైవ్ ఇయర్స్ అప్పుడు, ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అప్పుడు స్నానం చేపిస్తారు. అంటే వేరే ఎవరిని కూడా మనం మన బాడీని టచ్ చేయనీయద్దు. అంటే మనకు తెలుస్తుంది ఇది బ్యాడా.